Preview, preview.
నమస్కారం, Sudhakar T V వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల S P Vakul Jindal I P S Chirala one town police station సందర్శించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపట్ల జిల్లాలో జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఈ రోజు నుండి జూన్ ఐదో తేదీ వరకు చీరాల పట్టణంపై ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరుగుతుందన్నారు. ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందని, జూన్ మూడు నుండి ఐదో తేదీ వరకు ఎక్కడ ఎవరూ ఒకే చోట చేరరాదని, రాజకీయ పార్టీ కార్యాలయాలు, అభ్యర్థుల గృహాలు, కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాలులు తదితర ప్రదేశాలలో ఎవరూ చేరవద్దని సూచించారు. చీరాల పట్టణంలో పాత నేరస్తులు, రౌడీ షీటర్ల కదలికలు ఎక్కువగా ఉన్నాయని, వారిపై నిరంతర నిఘా ఉంచామని, వారు కౌంటింగ్ రోజు, కౌంటింగ్ ముందు రోజు, తర్వాత రోజు బయట సంచరిస్తే వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరుగుతుందన్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించాలని ప్రయత్నించే వారిపై తీసుకునే చర్యలు తీవ్రంగా ఉంటాయని, జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల కౌంటింగ్ నిర్వహించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని, దానికి అనుగుణంగా తగిన భద్రతా చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలు కూడా పోలీస్ శాఖకు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వకుల్ జిందాల్తో పాటు Chirala D S P B Prasad, Chirala నియోజకవర్గం పరిధిలోని పోలీస్ స్టేషన్ సీఐలు, ఎస్ఐలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
గ్యాదరింగ్ అయ్యే ప్రసక్తి లేదు. దానికి one forty four order already R D O గారు ఇవ్వడం జరిగింది. సో అది అన్ని షాప్స్ క్లోజ్డ్ ఉంటాయి, షాప్స్ క్లోజ్డ్ ఉంటాయి. బయట ఏం ట్రాఫిక్ ఉండదు, బయట ఏమి గ్యాదరింగ్ ఎక్కడ కూడా ఉండదు. అది ఎవరు ఏదైనా పొలిటికల్ పార్టీ ఆఫీస్ ఉండొచ్చు, ఆ పొలిటికల్ పార్టీ ఆఫీస్ లోపల ఉండొచ్చు, ఎవరైనా పొలిటికల్ పార్టీ ఇంటి ఉండొచ్చు, ఏదైనా కళ్యాణ మండపం ఉండొచ్చు. ఎక్కడా కూడా ఏ గ్యాదరింగ్కి వీల్లేదు. దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. చేసి ప్రతి చిన్న పని మీద కేసు పెట్టి వాళ్ళని వెంటాడతాము. ఎవరిని వదిలే ప్రసక్తి ఉండదు. సో అందరికీ మీ ద్వారా వార్నింగ్ ఇస్తున్నాము. కౌంటింగ్ ముందు, కౌంటింగ్ రోజు, కౌంటింగ్ తర్వాత ఎవరైనా కూడా ఇట్లాంటి కార్యకలాపాల్లో పాల్పడితే పోలీసు పవర్ ఏముంటుందో వాళ్ళకి చూపించడం జరుగుతుంది. అండ్ పోలీస్ పవర్ని ఎవరు కూడా అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. కావాలంటే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది, వాళ్ళ ఫ్యూచర్ మొత్తం లైఫ్లో కూడా మొత్తం వాళ్ళ లైఫ్ కూడా మొత్తం ఖరాబ్ అవ్వచ్చు. అట్లాంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది మీద నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఎవరైతే ఇట్లాంటి వాళ్ళు పోల్ డే వైలెన్స్లో పాల్పడ్డారో వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఏమైనా వైలెన్స్లో పాల్పడితే వాళ్ళను జిల్లా కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద అమలు చేయడం జరుగుతుంది. అది ఎవరైనా ఉండొచ్చు, మాకు పెద్ద ఫరక్ పడదు. సో అది ఎవరైనా ఉండొచ్చు, అది కూడా మీ ద్వారా మేము కమ్యూనికేట్ చేస్తున్నాము. సో అందరూ ప్రజలు కూడా ఇవన్నీ దాంట్లో మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాము. ఈ అంతా ఎలక్షన్ ప్రాసెస్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో కంక్లూడ్ అవుతుందని మేము ఆశిస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్కి పూర్తిగా సహకారం ఇస్తారు అని మాకు నమ్మకం ఉంది. Thank you.